Bollywood Badshah king Khan shahrukh Khan కళ్ళు ఇప్పుడు ఓ టాలీవుడ్ మూవీపై పడ్డాయి అంటున్నారు బీటౌన్ వాసులు. ఇరవై ఏళ్ళు బాలీవుడ్ని ఏకచక్రాధిపత్యంగా ఏలిన కింగ్ ఖాన్కి మూడేళ్లుగా నికాసైన హిట్ అనేదే లేదు. ఇలాంటి సమయంలో డైరెక్ట్ కథలను నమ్ముకోవడం కన్నా ఓ మంచి సౌత్ మూవీని రీమేక్ చేయాలని భావిస్తున్నాడట కింగ్ ఖాన్. అదే సమయంలో ఈ మధ్య అక్కడ పక్కా మాస్ మూవీస్ ఏవి టాప్ స్టార్స్ చేయకపోవడంతో కింగ్ ఖాన్ తిరిగి ఫామ్ అందుకోవడానికి ఇదే మంచి సమయమని అనుకుంటున్నాడట. అందుకోసమే ఈ మధ్య హైదరాబాద్ వచ్చినప్పుడు janathagarage సినిమా గురించి తెలుసుకున్న కింగ్ ఖాన్ janathagarage సినిమాని స్పెషల్ స్క్రీనింగ్ ద్వారా చూశాడట. ఈ సినిమా బాలీవుడ్లో amitab బచ్చన్ కాంబినేషన్తో చేస్తే పక్కాగా హిస్టరీ క్రియేట్ చేస్తుందని ఆలోచిస్తున్నాడట మన కింగ్ ఖాన్. ఈ లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B Liveని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మీ విలువైన సమాచారాన్ని కామెంట్ చేయండి.